హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఉగాది స్పెషల్ కింద నేనైతే నేతి బొబ్బట్లు తయారు చేశానండి. చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా మృదువుగా చాలా రుచిగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా మనమైతే పప్పుని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను గ్లాస్ తోటి. ఈ గ్లాస్ తోటి అయితే నేను శనగపప్పుని తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. బాగా నానిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో అయితే ఇలా వేసేసుకోవాలి. ఇందులోని గ్లాసున్నర వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు నాలుగు ఇజ్జులు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ తర్వాత ఇక్కడైతే ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసుల వరకు మైదా పిండి అయితే తీసుకోవాలండి. నేను ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు మైదా పిండి తీసుకున్నాను. అర గ్లాసు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి వేసుకోవడం వల్ల మీకు అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మొత్తం చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. మరీ టైట్గా కాకుండా, మరీ వాటర్ ఎక్కువ వేసుకొని లూజ్గా కాకుండా కొంచెం లూజుగా ఉండేలాగైతే కలుపుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నారనుకోండి, చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. మొత్తం ఇలాగ ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత లాస్ట్లోని మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మొత్తం ఇలా అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట సేపు వరకు పక్కనైతే వదిలేసుకోవాలండి. ఈలోపు మనం శనగపప్పునైతే ఉడకబెట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే మనం ప్రిపేర్ చేసేసుకుందాము. శనగపప్పు ఉడికిపోయిందండి, చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది. దీంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ వంపేసిన తర్వాత పప్పు గుత్తితోటి ఒకసారి బాగా మెదిపేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే మిక్సీలో వేసుకొని మిక్సర్ జార్లోని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడైతే మిక్సర్ జార్లో వేసుకోలేదు. మొత్తం అంతా ఇలాగ పప్పు గుత్తితో అయితే నేను మొత్తం మెదిపేసుకున్నాను. ఇలా మెదిపేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి చివరలు కూడా ఎక్కడైనా పప్పు ఉంటే బాగా మెదిపేసుకుంటే బాగుంటుందండి. తర్వాత నేను ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో శనగపప్పు అదే గ్లాస్ తోటి నేను ఒక గ్లాసు వరకు బెల్లం అయితే తీసుకున్నానండి, తురిమింది. ఇలా బెల్లం మీకు ఒక గ్లాస్ అయితే సరిపోద్ది. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు బెల్లం వేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి మళ్ళీ బెల్లం అంతా బాగా కరిగిపోయేంత వరకు ఉంచుకొని, అలాగే ఈ పప్పుది ఉంది కదండి, ఇది మొత్తం బాగా గట్టిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇందులోని పావు టీ స్పూన్ వరకు సాల్టు, ఒక స్పూన్ వరకు యాలచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బా మంచిగా వస్తుంది. ఇలా మొత్తం అంతా నీరు దగ్గరికి అయిపోయి ఇలా గట్టిగా అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలి స్టవ్ మీద. తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక జాలి జల్లిడి లాంటి స్ట్రైనర్ తీసుకొని ఇందులోకి మనం తయారు చేసుకున్న ఈ పప్పు మొత్తం ఇందులో వేసేసుకొని ఇలా గరిటెతో ఒత్తుకుంటూ చేసుకోవాలండి. ఈ కింద నుంచి వస్తుంది కదా, ఇది చూడండి చాలా మెత్తగా ఉంటుంది, గొరుకులాడిది ఉండదు అనమాట. మిక్సీలో వేసుకుంటే కొంచెం గొరుకుగా ఉంటుంది. అదే కనుక మనం ఇలా స్ట్రైనర్లో వేసుకొని ఇలా మెదుపుకుంటూ కిందది కనుక మనం తీసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాగా ఒకవేళ గరిటెతో అవ్వకపోతే గ్లాస్తో కూడా మెదుపుకున్నారనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మొత్తం అంతా ఇలాగే చేసుకొని తీసుకోవాలి. చూడండి మెత్తగా ఎంత బాగుందో, తినేటప్పుడు చాలా మృదు సాఫ్ట్గా అయితే ఉంటుందండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని ఇలా మొత్తం బాగా కలిపేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. దాని పక్కన పెట్టేసి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చపాతీ ముద్ద ఉంది కదండి, దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. బాగా పిసికితే, ఎంత బాగా పిసికితే అంత సాఫ్ట్గా వస్తాయండి ఇవైతే. నేనైతే ఇక్కడ ప్యాకింగ్ ఉంటాయి కదండి, మినపప్పు లేదా ఏవైనా ప్యాకింగ్ చేసే కవర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే రెండింటిని తీసుకొని కట్ చేసుకొని ఇలా అయితే తీసుకున్నాను. మీదన ఫస్ట్ కొద్దిగా రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని బాగా అప్లై చేసుకోవాలి. ఈ బొబ్బట్లకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, చేయడానికి కూడా మీకు చాలా ఈజీగా బాగా వస్తాయండి. ఇక్కడ నేనైతే ఒక చపాతీ ముద్దంతా ఉండ తీసుకొని మొత్తం బాగా రౌండ్గా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దాని మీద పెట్టుకొని ఫస్ట్ ఇలా ఒత్తేసుకోవాలి. తర్వాత మనం దానికన్నా కొంచెం పెద్ద సైజులోని మనం తయారు చేసి పెట్టుకున్న పూర్ణం ఉండ కదా ఉంది కదండి, దాన్ని కూడా దాని మీద పెట్టేసుకొని ఇలా మొత్తం అంతా మీదన ఇలా కవర్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు మొత్తం బాగా కవర్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా ప్యాక్ చేసేసుకొని ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేసుకొని మధ్యలో ఇలా ఒత్తుకున్నారనుకోండి, లోపల ఉన్నదంతా బయటికి రాకుండా చాలా బాగా ప్యాక్ అయిపోద్ది. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత దీని మీద కూడా ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకున్నారనుకోండి, మీకు చాలా బాగా జారుతుంది. మీదని కవర్ పెట్టేసుకొని ఇక్కడ చేతితో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం పలచగా బాగా వీలైనంత వరకు పలచగా బాగా ఇలా ఒత్తుకున్నారనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది, అంటుకోకుండా కూడా ఉంటుంది. మీరు ఎక్కువగా నెయ్యి రాసుకుంటే అసలు ఎక్కడ కూడా అంటుకోదండి. మీకు కావాల్సిన సైజులోని తీసుకొని ఇలా పలచగా బాగా అలాగా చేసేసుకున్నారనుకోండి చాలా బాగా వచ్చేస్తాయి. లోపల ఉన్న ముద్ద కూడా బయటికి అస్సలు రాదండి. తర్వాత స్టవ్ మీద ఇలాగా అట్ల పెనం పెట్టుకొని అందులోని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసుకునేది ఇలా చేతి మీద తీసుకొని ఇక్కడ పెనం మీద అయితే వేసేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్ల వరకు మళ్ళీ నెయ్యి వేసుకొని మీదను కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా మొత్తం బాగా అప్లై చేసుకోవాలండి. ఈ బొబ్బట్లకి మీరు ఎంత నెయ్యి వేసుకుంటే మీకు అంత టేస్ట్గా అంత బాగా వస్తాయండి.
మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా ఫాస్ట్గా చాలా బాగా చేసేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తృప్తిగా అయితే తింటారండి. ఇలా మొత్తం బాగా ఒక సైడ్ అయితే కాలిన తర్వాత ఇంకోవైపు ఇలా టర్న్ చేసుకొని కిందన కూడా బాగా కాలేలాగా ఇలా ఒత్తుకుంటూ ఉండాలండి. మంటను మాత్రం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మొత్తం బాగా మాడిపోద్ది, ఆ టేస్ట్ కూడా అంతగా బాగోదు. అందుకని మంటను మాత్రం సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇది దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు రెండోది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఈ రెండోది వచ్చి నేను చపాతీ కర్రతోటి ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నానండి. ముందు చేతి మీద నెయ్యి రాసుకొని చపాతీ ఉండ తీసుకొని బాగా ఇలా ఒత్తుకొని మధ్యలోని పూర్ణం ఉండ పెట్టుకోవాలి. పెట్టుకొని మొత్తం అంతా ఇలా బాగా చేతితోటి కవర్ చేసుకోవాలండి. మీరు బాగా కవర్ చేసుకుంటేనే లోపల ఉన్న ఉండ మాత్రం బయటకు రాకుండా చాలా బాగా కవర్ అయిపోద్ది. లేదంటే మీరు ఒత్తుకున్నప్పుడు అది ఉండ బయటకు వచ్చేస్తే, లోపల ఉన్న ముద్ద బయటకు వచ్చేస్తే అప్పుడు మీరు చేసుకోవడానికి అవ్వదు, కాల్చుకోవడానికి కూడా సరిగా అవ్వదన్నమాట. అందుకనేసి వీలైనంత వరకు ప్యాక్ చేసుకోవాలి. తర్వాత చేతితోటి ఇలా మెల్లుగా ఒత్తుకొని తర్వాత మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మీదన కవర్ పెట్టుకొని ఒకసారి ఇలాగ చపాతీ కర్రతోటి మెల్లిమెల్లిగా ఇలా ఒత్తుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ ఇలా ఒత్తుకోవాలండి. ఇలాగనైతే ఇంకా ఫాస్ట్గా మీకు ఇంకా సులువుగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మళ్ళీ పెనం మీద ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అలాగే బొబ్బట్టు కూడా వేసుకొని చుట్టూ నెయ్యి వేసుకోవాలి. మీదన కూడా నెయ్యి అప్లై చేసుకొని బాగా కాల్చుకొని తీసుకున్నారనుకోండి చాలా బాగుంటాయండి. అంతేనండి, బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ చూసాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ప్లీజ్ మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఒక్కటే కాదు చాలా అంటే చాలా రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ అయితే చేయండి ప్లీజ్. నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానప్ప, లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఇలాంటి రెసిపీస్ ఇంకా మంచి మంచి ఐడియాస్ కూడా మీకు తప్పకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు పోస్ట్ చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తానండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే మొత్తం పన్నెండు అయితే వచ్చాయండి. ఇంట్లో నలుగురు ఉండి వాళ్ళందరికీ అయితే కరెక్ట్గా అయితే సరిపోద్దండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.